ఎవ్రీవన్, ఈ కాకినాడ సిచ్యువేషన్ చూసినప్పుడు ఒక తండ్రి ఆ చిన్న పిల్లల్ని బకెట్లో ముంచి, బకెట్లో తాళ్ళు కాళ్ళు చేతులు కట్టి ముంచి చంపటం అనేది అది చాలా ఘోరం. అతను కూడా సూసైడ్ చేసుకోవటం అనేది కూడా ఘోరము. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మానసికంగా ఎవరైతే స్ట్రగుల్ అవుతారో, ఎవరైతే మానసిక రుగ్మత కలిగి చెప్పుకోలేని సమస్యలతో ఉంటారో ఖచ్చితంగా వాళ్ళే ఇటువంటి పనులు చేస్తారు. వాళ్ళకి ఒక సైకో ఫీలింగ్ ఉంటుంది. బయటికి సమాజంలో చాలా డిగ్నిటీగా, చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నట్టుంటారు, కానీ ఇన్నర్ ఫీలింగ్ మాత్రం చాలా లోపల భయంతో, భయాందోళనతో, మానసిక రుగ్మతతో బాధపడుతుంటారు. డియర్ ఫ్రెండ్స్, ఇలాంటి హత్యలు మన ఇండియాలోనే కాదు, ప్రపంచం మొత్తం జరుగుతూనే ఉన్నాయి. నేను చెప్పేది ఒకటే, సో ఏ వ్యక్తి అయినా మానసికంగా ఆయన రుగ్మత కలిగి ఉన్నాడో ఆ వ్యక్తి ఆటోమేటిక్గా ఏదో ఒక రోజు ఏదో ఒకటి చేసుకోవాలని, చేయాలని అనుకుంటూ ఉంటాడు, గుర్తుపెట్టుకోండి. సో కాబట్టి ప్రజల్లో, పబ్లిక్లో, సొసైటీలో ఉన్న భయం ఏంటంటే ఏమవుతుందో, ఏం జరుగుతుందో, నా భవిష్యత్తు ఏంటో, నా ఫ్యూచర్ ఏంటో, భవిష్యత్తులో నేను ఎలా బ్రతకాలి, నా పిల్లలు ఎలా బ్రతకాలి, నేను ఎలా సేవ్ అవ్వాలి, ఎలా బయటపడాలి, ఎలా మంచి ఒక జాబు సంపాదించాలి, ఎలా బిజినెస్ చేయాలి, ఇలాగా ప్రతి దాని గురించి కూడా, ప్రతి చిన్న విషయం గురించి కూడా చాలామంది భయపడుతూ ఉంటారు. అది తప్పు, అది తప్పు. This is wrong, wrong ideology. Dear friends, గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే ప్రతి చిన్న విషయానికి భయపడే మనస్తత్వం ఉన్నవాళ్ళు జీవితాంతం భయపడుతూనే ఉంటారు, జీవితాంతం చచ్చి బ్రతుకుతూనే ఉంటారు. అటువంటి మెంటాలిటీ, నెగిటివ్ మెంటాలిటీ ఉండకూడదు, నెగిటివ్ మెంటాలిటీ ఉండకూడదు. అందుకనే ఆ నెగిటివ్ మెంటాలిటీ ఉంది కాబట్టి ఆ ఫీజులు కట్టలేక పిల్లల్ని చంపేయటం ఏంటి, ఆ ఫీజులు కట్టలేక ఫీజులు ఎక్కువ అవుతున్నాయని నేను సరైన ఎక్కువ ఫీజు కలిగిన ఎక్కువ కాన్వెంట్లో, ప్రైవేట్ స్కూల్స్లో ఎక్కువ ఫీజు ఇచ్చి నేను చదివించుకోలేకపోతున్నానని, అది ఇన్నర్ ఫీలింగ్ అనమాట. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, నువ్వు లక్షల్లో కోట్లు పెట్టి నువ్వు చదివించినా కానీ వాడి రాత ఎలా ఉంటే అలానే బ్రతుకుతాడు, అలానే వాడి భవిష్యత్తు ఉంటుంది. కానీ నువ్వు ఎక్కువ ఫీజులు ఇచ్చి చదివించడం వల్ల, ఎక్కువ ఫీజులు పెట్టి ఖర్చు పెట్టి నువ్వు ఆ స్కూల్స్లో చదివించడం వల్ల ఉపయోగం లేదు. ఫీజులు కట్టకపోతే ఏమైంది? తక్కువ ఫీజుతోనే గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేయి, నో ప్రాబ్లం. వాడు ఎలా అయితే బ్రతుకుతాడు, మినిమం 10th class అయినా చదువుకోగలుగుతాడు కదా. సో వాడు బిజినెస్ కావచ్చు, ఇంకో జాబ్ కావచ్చు, ఇంకో జాబ్, వాడికి తగ్గ జాబ్ వాడు ఉంటుంది. ప్రాణాలు తీసే హక్కు నీకేంటి? నీకు అవసరమా? ప్రాణాలు తీసే హక్కు ఎవరిచ్చారు? ఎవరిచ్చారు? డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ప్రియమైన తల్లిదండ్రులారా, మీరు ఎవరైనా కావచ్చు, ఈ వీడియో చూస్తున్న మీరు ఎవరైనా కావచ్చు, మీ పిల్లల ప్రాణాలు తీసే హక్కు మీకు లేదు. ఎందుకంటే ప్రాణాలు పోయటమే కానీ తీయటం లేదు. అది భగవంతుడి చేతిలో ఉంది, అది కాలం చేతిలో ఉంది. అది వాళ్ళకే వాళ్ళ ప్రాణం పోవాలే కానీ మీ చేతులతో మీ ప్రాణాలు వాళ్ళ ప్రాణాలు తీయటం ఆ హక్కు మీకు లేదు. ఎందుకంటే నేను లేకపోతే నా పిల్లలు ఎలా బ్రతుకుతారు? నువ్వు లేకపోయినా కానీ నీ పిల్లలు చాలా బాగా బ్రతుకుతారు. అనాథ శరణాలయాలు ఉన్నాయి, ఆర్ఫన్స్ విలేజెస్ ఉన్నాయి, ఆర్ఫన్స్ స్కూల్స్ ఉన్నాయి, ఆర్ఫన్స్ ఆశ్రమాలు ఉన్నాయి. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ప్రియమైన తల్లిదండ్రులారా, మీరు ఎవరైనా కావచ్చు, ఉన్నతమైన స్థితిలో ఉన్నవాళ్ళు కావచ్చు, మిడిల్ క్లాస్ కావచ్చు, లో క్లాస్ కావచ్చు, మీ తదనంతరం మీ పిల్లలు ఎలా బ్రతుకుతారో అని మీ ప్రాణాలతో పాటు మీ పిల్లల ప్రాణాలు తీసే హక్కు మీకు లేనే లేదు. అటువంటప్పుడు నీకు నువ్వే సూసైడ్ చేసుకో, నో ప్రాబ్లం. కానీ పసిపిల్లల ప్రాణాలు చాలామంది తల్లిదండ్రులు కూడా అక్రమ సంబంధం కలిగి పుట్టిన పిల్లల తల్లిదండ్రులు కూడా వాళ్ళు ప్రాణాలు తీసేస్తున్నారు. పసి కందులను ఆ మురికి కూపంలో నెట్టేస్తున్నారు, మురికి తొట్లు వేసేస్తున్నారు, మున్సిపాలిటీ ఆ డ్రైనేజీలో వేసేస్తున్నారు. అక్రమ సంబంధం పెట్టుకొని రకరకాలుగా పిల్లలను కని ఇలా చేస్తున్నారు. ఓకే, వాళ్ళు చేస్తున్నారు, వెరీ గుడ్. కానీ వాళ్ళు ఎక్కడ సమాజంలో బయటపడతామని వాళ్ళు చేస్తున్నారు. కానీ మీరు సక్రమంగా పెద్దల పెళ్లితో, పెద్దల నిర్ణయంతో, పెద్దల యొక్క ఉద్దేశంతో చేసుకున్న మీరు మీ పిల్లల ప్రాణాలు తీయటం ఎంతవరకు కరెక్ట్? ఎంతవరకు కరెక్ట్? వాళ్ళ ప్రాణాలు తీసే హక్కు మీకు లేదు, మీకు లేదు. అంత చిత్రహింస పెట్టి, అంత చేతికి కాళ్ళకి తాళ్ళు కట్టి, బకెట్లో ముంచి, ఒక తలను లోపల పెట్టి, ఊపిరాడకుండా లంగ్స్ బిగుసుకుపోయి సరైన ఆక్సిజన్ పీల్చుకోలేక ఎంతో ఇబ్బంది పడి స్ట్రగుల్ అయ్యి ప్రాణాలు విలవిల విలవిల గాల్లో వదిలేసి ఉంటారు. అది ఎంత పాపం, ఎంత పాపం. మనస్సాక్షి లేని ఓ తల్లిదండ్రులారా, మనస్సాక్షి లేని ఓ తండ్రులారా, మనస్సాక్షి లేని ఓ తల్లులారా, మీ పిల్లల ప్రాణాలు నిజంగా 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 ఇలా విలవిలలాడి పోతున్నాయి. నదిలో విసిరేయటం, సముద్రంలో విసిరేయటం, కాలువలో విసిరేయటం, సో ఎక్కడొక చోట వదిలిపెట్టడం, సో కర్కశంగా నరికేయటం, కర్కశంగా గొంతు పిసికేయటం, కర్కశంగా ఉరేయటం, కర్కశంగా ఏదో ఒక రకంగా ప్రాణం తీయటం, అది తప్పు, అది తప్పు. ప్రాణాలు పోసే హక్కు నీకుంటే, ప్రాణాలు పోసే అవకాశం నీకుంటే, ప్రాణాలు తీసే అవకాశం ఒక దేవుడికి తప్ప ఏ మనిషికి లేదు, ఏ మనిషికి లేదు. భూమి మీద ఒక ప్రాణం వచ్చిందంటే తనకు తానుగా ఆ ప్రాణము దేవుడు ఎలా రాశాడు అదే అలా పోవాలి. కానీ నీకు ప్రాణం తీసే హక్కు మీకు లేదు, హక్కు మీకు లేదు. డియర్ ఫ్రెండ్స్, డియర్ ఫ్రెండ్స్, తల్లిదండ్రులారా, ఇది గమనించండి. మీ మానసిక ఒత్తిడి మీ పిల్లల మీద రుద్దొద్దు. మీ మానసిక రుగ్మత మీ పిల్లల మీద రుద్దొద్దు. మీ మానసిక అంగవైకల్యం మీ పిల్లల మీద మీ ప్రతాపం చూడొద్దు. వాళ్ళ ప్రాణాలతో చెలగాటాడొద్దు, చెలగాటం ఆడొద్దు. వాళ్ళ ప్రాణాలతో చెడుగుడు ఆడొద్దు. వారి ప్రాణాలతో వీరు బ్రతికుండటం అనవసరం, నేను లేకపోతే వీళ్ళు బ్రతికుండటం అనవసరం, నేను లేకపోతే వీళ్ళు బ్రతుకెందుకు, నేను లేకపోతే వీళ్ళు భవిష్యత్తు లేదు కదా అని మీకు మీరే ఆలోచించుకొని, మీకు మీరే ఏదేదో ఊహించుకొని మీ పిల్లల ప్రాణాలు తీస్తుంటే అది దేవుడు కూడా క్షమించడు, దేవుడు కూడా క్షమించడు. ఒక ప్రాణిని భూమి మీదకి పంపించేది ఆయనే, ఆయనే. వాళ్ళ పాత్ర అయిపోయిన తర్వాత దేవుడు ఆయనే తీసుకుంటాడు. కానీ ఒక ప్రాణి భూమి మీదకి వస్తుంటే అది ఓకే, మంచిది. కానీ ప్రాణిని ఆ ప్రాణం తీస్తుంటే చాలా డేంజర్ అనమాట.